Welcome to Rajaneethi. కొన్ని కొన్ని విషయాల మీద అనాలిసిస్ చెప్పాలన్నా లేదంటే వీడియో చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఎందుకంటే నాయకులు వాళ్ళ జుగుప్సాకరమైన ప్రవర్తన ద్వారా చాలా దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గౌరవం దిగజారటం ఏమో కానీ వాటి గురించి మాట్లాడాలంటేనే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. మొన్న జరిగిన విజయసాయిరెడ్డి ఎపిసోడ్ కావచ్చు, లేదంటే దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, అనంతబాబుది కావచ్చు, అవి జనరల్గా వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కదా అంటారు. యాక్చువల్లీ పర్సనల్ ఇష్యూస్ అయినా కానీ వాటిలో కూడా కొంత పబ్లిక్ కోణం కూడా ఉంటుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఇష్యూ ఉందంటే అది వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికే పరిమితం అయితే అది పర్సనల్ ఇష్యూ అయ్యేది. అందులోకి విజయసాయిరెడ్డిని లాగారు. అట్లాగే దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ, ఒక ఎమ్మెల్సీగా ఉంటూ తన భార్యను వదిలేసి వేరే స్త్రీతో కలిసి ఉండటం, ఆవిడ వెళ్ళి రోడ్ల మీద ధర్నాలు చేయటం, ఇవన్నీ కూడా ప్రజల దృష్టిలో పడతాయి, వాటి గురించి చర్చిస్తారు. కాకపోతే ఆ చర్చించేటప్పుడు చాలా చికాకుగా కూడా అనిపిస్తుంది. ఏంటి న్యూసెన్స్, వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఏంటి జగన్మోహన్ రెడ్డి అనేది కూడా వస్తుంది. అంటే నాయకుడు కూడా స్పేర్ చేస్తాడు, మా మీద ఏం చర్యలు తీసుకోడు అని ఒక ధైర్యం ఉన్నప్పుడే ఈ కింద పనిచేసే వాళ్ళందరూ ఇలాంటి విచ్చలవిడితనానికి పాల్పడతా ఉంటారన్నమాట. అదే ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉంటే ఒక రోజులో సస్పెండ్ చేసి పడేస్తారు చంద్రబాబు నాయుడు. అక్కడ ఆ భయం ఉంది, కానీ ఇక్కడ భయం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకో ఇవన్నీ చాలా చిన్న చిన్నవి అనుకుంటాడో ఏంటో మరి తెలియదు. ఇప్పుడు ఈ అనంతబాబు విషయానికి వస్తే, ఇతను డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య, ఆయన బాడీని డోర్ డెలివరీ చేయటం ఇవన్నీ తెలిసిందే. ఈ హత్య కేసులో అనంతబాబు అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద విడుదలయ్యాడు. విడుదలయ్యాక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ అనంతబాబుని వెంట పెట్టుకుని తిరిగాడండి. బస్సు యాత్రలో బస్సులో ఎక్కించుకొని పక్కన కూర్చోబెట్టుకున్నాడు, తనతో పాటు వేదికలు ఎక్కించాడు. అనంతబాబు ఒక సత్పురుషుడు అన్నట్టుగా బిహేవ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు దళిత డ్రైవర్ని చంపాడు అని విమర్శలు వెల్లువెత్తున్నా కూడా జగన్ లెక్క చేయలేదు. అంటే జగన్ వైఖరి ఎట్లా ఉంటుందంటే, నాకు ముద్దొస్తే చాలు వాడంత ఎదవైనా కానీ పర్లేదు అన్నట్టుగా ఇతని వ్యవహార శైలి ఉంటుంది. ఇప్పుడు ఈ అనంతబాబు చండాలపు చేష్టలతో మళ్ళీ వార్తల్లోకి ఎక్కాడు. నిజంగా ఇంకోడైతే వీళ్ళు చేసిన పనులకి ఈ అనంతబాబు కానీ, గోరంట్ల మాధవ్ కానీ, ఈ ఇంకా ఉన్నారు అంబటి రాంబాబులు, కాంబాబులు, వీళ్ళంతా ఇంకోడైతే సిగ్గుతో చచ్చిపోయి వాడు అసలు పబ్లిక్లోకి రాడు. ఈ సిగ్గుమాలిన మంద కాబట్టి వీళ్ళు ఇంకా పబ్లిక్లోకి వస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో వీడు ఒక తోపు, ఇతను చెప్పిందే వేదం అక్కడ. అందులోనూ వైసీపీ అధికారంలో ఉంటే అసలు కిరీటం లేని చక్రవర్తి అక్కడ.
అది రిజర్వ్ నియోజకవర్గం కాబట్టి అక్కడ ఆయన పోటీ చేయడం కుదరదు. కాబట్టి తన బంట్లని అక్కడ పోటీలో పెట్టి గెలిపిస్తుంటాడు. వాళ్ళని నిమిత్త మాత్రులుగా చేసి పెత్తనం అంతా తనే చేస్తుంటాడు. ఇతని ఘనకార్యాలకు మెచ్చి జగన్మోహన్ రెడ్డి ఇతన్ని ఎమ్మెల్సీని కూడా చేశాడు. ఈ అనంతబాబు ఒక స్త్రీలోలుడు. ఆడవాళ్ళ వ్యవహారం కారణంగానే డ్రైవర్ సుబ్రహ్మణ్యం చనిపోయాడని ఆ ప్రాంతంలో అందరూ చెప్తారు. అనంతబాబు అనధికారిక ఖాతాలన్నీ కూడా సుబ్రహ్మణ్యానికి తెలుసని, ఆ ఖాతాల వివరాలు అందరికీ లీక్ చేస్తున్నాడన్న ఆగ్రహంతోనే ఇతన్ని చంపించాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు బయటపడ్డ ఈ ఒక్క వీడియో కాదు, ఇతని ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు, అవి కూడా బయటకు వస్తాయని చెప్పి ఆ ప్రాంతంలో చెప్తున్నారు, వైసీపీ వర్గాలే చెప్తున్నారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇతని మీద చర్యలు తీసుకోడు. ఎందుకంటే ఎందుకు చర్యలు తీసుకోడు అని చెప్తున్నానంటే, గతంలో ఆ పార్టీ నాయకులు ఇలాంటి వ్యవహారాల్లో అడ్డగోలుగా అడ్డంగా దొరికినా కానీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవాలా. అధికారంలో ఉన్నప్పుడే పట్టించుకోవాలా, ఇంక ఇప్పుడు అసలు పట్టించుకోడు. రాజకీయాల్లో క్యారెక్టర్ ముఖ్యమని నత్తి పకోడీలాగా ఉపన్యాసాలు చెప్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి పదే పదే, చంద్రబాబుని దృష్టిలో పెట్టుకొని ఆయనకేదో క్యారెక్టర్ లేదు ఈయనకుందన్నట్టుగా క్రియేట్ చేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఈ జగన్ చుట్టూతోనే క్యారెక్టర్ లేని నాయకులందరూ కూడా తగలబడ్డారు. ఆ పార్టీ ఒక బూత్ పార్టీగా తయారైంది. ఆ పార్టీలోని బూత్ హీరోల కారణంగానే అందులో ఉన్న మహిళా నాయకులను తేడాగా చూసే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఆ పార్టీ కార్యక్రమాలకు మహిళలను పంపాలంటే ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి కామాంధుల పార్టీలో కొనసాగడం అవసరమా అని మహిళా నాయకురాళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారట. మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి భాషలో చెప్పాలంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ కాదు, యువజన శృంగార రసిక కామాంధుల పార్టీ. ఆయన ముద్దుగా పెట్టారు ఆ పేరు. అవంతి శ్రీనివాస్తో మొదలైన అడల్ట్ గేమ్స్ ఎవరితో ఎండ్ అవుతాయో తెలియని పరిస్థితి. కామాతురాణం నభయం నలజ్జ అన్నట్టుగా వారానికి ఒక కథానాయకుడు తెర మీదకు వస్తున్నాడు. సిగ్గు లేకుండా తెర మీదకు వస్తున్నాడు. సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారు కూడా. ఏంటి అవి మావి కాదు, ఏదో ఎడిటింగ్ చేశారు, కట్ పేస్ట్ చేసి పెట్టారు, ఇట్లా చెప్తూ ఉంటారు. అవంతి శ్రీనివాస్ కానీ, అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్, వేణుంబాకం విజయసాయిరెడ్డి, దువ్వాడ సీను, అనంతబాబు, ఇట్లా ఈ జాబితాలోకి త్వరలోనే ఇంకొంతమంది రాబోతున్నారు అంటున్నారు. సకల కళావల్లభుడు కూడా ఇందులో ఎక్కబోతున్నాడని వినపడతా ఉంది. అట్లాగే ఇంకో టీటీడీకి ప్రాతినిధ్యం వహించిన ఒక ఆయన ఇంకో ఆయన కూడా రెడీగా ఉన్నాడని తెలుస్తూ ఉంది. ఈ శృంగార వీరుల చేష్టలు చూడలేక, దీని గురించి అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పలేక కొంతమంది సీనియర్ నాయకులు, కాస్త మర్యాద ఉన్నోళ్ళు ఆ పార్టీలో చాలా ఇబ్బంది పడుతున్నారంట. వీళ్ళ వల్ల పబ్లిక్లో ఇళ్లలో కూడా అభాసుపాలు అవుతున్నామని, వీళ్ళ మీద చర్యలు తీసుకునే విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెనకంజ వేస్తున్నారో తెలియటం లేదని వాళ్ళు తమ సన్నిహితుల దగ్గర వాపోతున్నారంట. తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో కుమిపారేస్తూ ఉంటే మాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఇంటా బయట అల్లరైపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మౌనంగా ఉండటాన్ని ఈ సీనియర్ నాయకులు తప్పుపడుతున్నారంట.
Like, share and subscribe to Rajaneethi channel.